హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణలో ఉండే రైతులకి మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. నేడు ఉదయం పది గంటల నుంచి రైతు బంధు అయితే పడబోతుంది. దీనికి సంబంధించి అఫీషియల్గా న్యూస్ కూడా రావడం జరిగింది. The official news కూడా మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మీరు చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. సో వచ్చిన అఫీషియల్ న్యూస్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. యాసంగి పంటకి సంబంధించిన రైతు బంధు డబ్బులు కర్షకుల ఖాతాలకు జమ అవుతున్నాయి. తొలుత ఎకరం వరకు ఉన్న రైతు ఖాతాలో డబ్బులు డిపాజిట్ చేస్తున్నారు. మిగతా రైతులకి విడుదల వారీగా ప్రయోజనం చేకూరుతుందని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ఎకరానికి రెండు సీజన్లు కలిపి పదివేల చొప్పున వస్తుండగా వచ్చే ఏడాది నుంచి పదిహేను వేల రూపాయలు రానున్నాయి. మరి వీరికి మరి మీకు రైతు బంధు డబ్బులు వచ్చాయా లేదా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు యాక్చువల్గా చూసుకున్నట్లయితే తెలంగాణలో అయితే ఇప్పుడైతే మనకి ఒక ఎకరం వరకు అయితే ఉన్న వారికి అందరికీ డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. యాక్చువల్గా గతంలో అయితే ఏంటంటే సేమ్ ఇది ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం అనుసరించిందో దాని ప్రకారంగానే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మొదట ఎకరం వాళ్ళకి వేసి తర్వాత రెండు ఎకరాలు, తర్వాత మూడు ఎకరాలు, తర్వాత నాలుగు ఇట్లా వేసుకుంటూ వెళ్దామని వాళ్ళైతే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈరోజు ఆల్రెడీ ఒక ఎకరం వరకు అయితే డబ్బులు అయితే పడ్డాయి. సో ఎకరం వరకు ఉండి కూడా డబ్బులు పడనారు వారు ఎవరైతే ఉంటారో వారు ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. తప్పకుండా రిప్లై ఇవ్వడానికి మనం ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం అయితే తెలంగాణ డెబ్బై రెండు లక్షల రైతు బంధు అకౌంట్లు అయితే ఉండడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి ఈ యొక్క రైతు బంధు అయితే చేరే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. సో మిగతా రైతులకు కూడా ఇంకా ఈరోజు కూడా పది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. వాళ్ళకు కూడా డైరెక్ట్గా నేరు డైరెక్ట్ నేరుగా అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అవ్వబోతున్నాయి. ఒకవేళ మీకు ఎకరం లోపు ఉండి కూడా డబ్బులు పడకపోతే మీకు ఏదో ఒక కారణం వల్ల పడకపోయి ఉండొచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే పడడం జరుగుతుంది. మొత్తానికైతే ఈరోజు ఎకరం నుంచి రెండు ఎకరాల వరకు అయితే రైతు బంధు పైసలు అయితే పడే అవకాశం ఉంది. ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ తప్పకుండా అడగండి. యాసంగి పంటకి సంబంధించిన రైతు బంధు ఈసారి ఐదు వేలు ఇస్తే నెక్స్ట్ టైం మాత్రం ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ప్రక్షాళన జరుగుతుంది. రైతు బంధులో కొన్ని మార్పులు తీసుకురావడానికి నెక్స్ట్ టైం కల్లా ఖచ్చితంగా చేస్తాము, ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.